హాయ్ అండి. ఈరోజు వీడియో విశేషం ఏంటంటే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పూజా పారాయణ విశేషాలండి. నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. దశమి శుక్రవారం బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేసుకున్నానండి. ఎందుకంటే సాయంత్రం పారాయణం పెట్టుకున్నాము. సో కుదురుతుందో లేదో అని అమ్మవారికి పూజ చేసుకొని పులిహోర నైవేద్యంగా పెట్టి పంచహారతి ఇచ్చుకున్నానండి. పూజ చాలా బాగా జరిగింది. నేను మా వారు ఇద్దరం కలిసి పూజ చేసుకున్నామండి. పారాయణం వినండి ఒకసారి.
రాజు మాటలు తెచ్చిరి, బాలురు పెద్దలకు వివరించిరి.
పారాయణం అంటే సాక్షాత్తు అమ్మవారి అంశ మన ఇంట్లో పుట్టడం, అంటే వైశ్యుల ఇంట్లో పుట్టడం, ఆ అమ్మవారు ఆత్మార్పణ చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో దాని గురించి, అది అసలు చేసుకోవటానికి కారణం ఏమిటి అని వివరంగా చెప్పటం అనమాట అనమాట ఎవరైనా వినాలి అనుకుంటే యూట్యూబ్లో ఉంటుందండి వాసవి అమ్మవారి జీవిత చరిత్ర పారాయణం, ఒకసారి వినండి. అచ్చం మీరు అక్కడ ఉన్నట్టుగానే భావిస్తారు, అంత బాగా రాశారు. నాకు అది విన్నప్పుడల్లా సాక్షాత్తు అమ్మవారు మన ఇంట్లో మన ఆడపిల్లగా, ఆడపిల్ల అంటేనే ఒక మూమెంట్ ఉంటుందండి, సంతోషమైంది. అలాంటిది సాక్షాత్తు అమ్మవారే మనకు ఆడపిల్ల అంటే ఇంకా చాలా అనిపిస్తుందండి. అలా ఉంటుంది, అంత తృప్తిగా ఉంటుంది. ప్రతి సంవత్సరం మాఘమాసము రెండవ రోజు అంటే విధియ రోజు ఆత్మార్పణ రోజు వస్తుందండి. అది ఈ ఈ నెల ఈ ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం వచ్చిందండి. అందుకని ఇరవై ఒకటి నుంచి ముప్పై ముప్పై ఒకటి ఈ పది రోజులు అమ్మవారి పారాయణాలు పఠించుకుందామని అనుకున్నామండి అందరము. ఈ జనరేషన్ పిల్లలకి అసలు తెలియదండి. మీ పిల్లలందరికీ చెప్పండి, అసలు అమ్మవారు ఎలా పుట్టారు ఏంటి అని చెప్పండి, పిల్లలు నేర్చుకుంటారు. నెక్స్ట్ జనరేషన్కి కూడా అది చెప్తారు. కొన్ని కొన్ని మంచి విషయాలు చెప్పుకోవటంలో తప్పేం లేదండి. అలాగే వచ్చిన పారాయణకు వచ్చిన వాళ్ళందరూ ఆ హారతిలో పాల్గొన్నారండి. అందరం కలిసి అమ్మవారికి చాలా బాగా హారతి పాటలు పాడుకుంటూ సంతోషంగా అమ్మవారికి హారతి ఇచ్చామండి. చాలా బాగా జరిగిందండి పూజ. ఎటువంటి విఘ్నాలు కలగకుండా పొద్దున్నుంచి సాయంత్రం వరకు అమ్మవారు మా ఇంట్లోనే ఉండండి. అఖండం కూడా వెలిగించుకున్నాను. మా నాన్నగారు కూడా హారతిలో పాల్గొన్నారండి. అండ్ మా వారు చివర్లో వచ్చారు. మేము వచ్చిన ముత్తైదువులందరికీ పండు తాంబూలము తీర్థప్రసాదాలతో పాటు టిఫిన్లు కూడా ఏర్పాటు చేశామండి. అవి తీసుకురావటంలో మా వారు లేట్ అయ్యింది, అందుకని చివర్లో హారతిలో పాల్గొన్నారు. హారతి పాట వినండి.
బ్రోవుమమ్మ వాసవాంబాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి బ్రోవుమమ్మ.
అందరం కలిసి ఒక ఫోటో తీసుకున్నామండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక వీడియో కూడా చేశాను, వినండి. Thank you for watching.
Vasavi Kanyaka Parameswari మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జై. వాసవి.